ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంలో రాష్ట్రం అంతా కూడా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. కూటమి నేతలంతా కూడా ఎక్కడికక్కడ ర్యాలీలు నిర్వహిస్తూ ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సంవత్సరం పాటు పాలన జరిగింది, సూపర్ 6 హామీలు కూడా అమలు చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం సీనియర్ శాసనసభ్యులు బోండా ఉమా మనతో ఉన్నారు. ఉమ్మగారు, విజయవాడ సెంటర్లో మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు? ఎట్లా సంవత్సర కాలంలో మీరు చేస్తున్న అభివృద్ధి ఏమిటి?
సంవత్సర కాలంలో గత 5 సంవత్సరాలు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధికి దూరంగా ఉంది. ఇవాళ నేను ఎన్నికైన మొదటి సంవత్సరం రేపటితో పూర్తవుతుంది. మరి ఈ సందర్భంలో ఒకసారి ఆలోచిస్తే 200 కోట్లు పైపడి ఈరోజు కూడా అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో చేయగలిగాం. అంటే అభివృద్ధి దూరంగా ఉన్న సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులెత్తిస్తున్నాం. ఈరోజు కూడా 9 కోట్ల రూపాయలతో ఈరోజు వర్క్లు శంకుస్థాపన చేసి వచ్చాం. అంటే ఒక సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేసే ప్రభుత్వాలుంటే, శాసనసభ్యులుంటే ఏ విధంగా జరుగుతుందో ఈరోజు చూస్తున్నాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, అలాగే ఎలాంటి పెద్ద పెద్ద డ్రైన్, మేజర్ డ్రైన్స్ కానీ ఎన్నింటిని కూడా క్రమపద్ధతిలో దృష్టి పెట్టి కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పూర్తి చేయగలుగుతా ఉన్నాం. సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సెంట్రల్ నియోజకవర్గ పనుల మీద రైల్ ఓవర్ బ్రిడ్జ్లు కానీ, రైల్ అండర్ బ్రిడ్జ్లు కానీ, అలాగే ఫ్లైఓవర్లు కానీ ఇట్లన్నింటి మీద దృష్టి పెట్టాం. ఇప్పటికే పలు దఫాలుగా అధికారులతో, <clears throat> railway అధికారులతో చర్చించాం, కొన్ని శాంక్షన్ చేయించాం. ఎన్నింటిని కూడా రాబోయే 2 నెలల్లో మొదలు పెడతాం. మొదటి సంవత్సరం పరిపాలన పూర్తవుతున్న సందర్భంలో చాలా తృప్తినిచ్చింది. పనులకి ప్రజలు పూర్తిగా ఉండి ఆ పనులు మొదలు పెడతంలో కానీ పూర్తి చేయటంలో కానీ సఫలీకృతం అయ్యాం.
అంటే మీరు సూపర్ 6లో భాగంగా హామీలు ఇచ్చారు, హామీలన్నీ అమలు జరిగాయా? లేకపోతే ఈ 4 ఏళ్లలో ఎటువంటి హామీలు అమలు చేయబోతున్నారు?
విజయవాడ అర్బన్కి సంబంధించి అయితే సూపర్ 6లో ఎన్నికల ముందు పెన్షన్లు పెంచుతానన్నాం, పెన్షన్లు పెంచాం. ఖచ్చితంగా అది ప్రజల్లో చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్, పూర్తి సంతృప్తి స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే ఉదయం 6 గంటలకే తీసుకెళ్లి వికలాంగులకి 6,000 ఇస్తున్నాం, వితంతువులకి వీళ్ళకి 4,000 ఇస్తున్నాం. అలా కాకుండా స్పౌస్ పెన్షన్స్ అని భర్త చనిపోతే ఇమ్మీడియట్గా పెన్షన్లు ఆటోమేటిక్గా వాళ్ళకి వితంతు పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అలాగే రెండో హామీ అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చాం. అన్నా క్యాంటీన్లు గత 5 సంవత్సరాలకు మూసేశారు. ఇవాళ ఐదు అన్నా క్యాంటీన్లను ఈరోజు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా పేదవాడి కడుపు నింపే విధంగా అన్నా క్యాంటీన్ రన్ చేయటం వల్ల అదొకటి పబ్లిక్లో బాగా సాటిస్ఫాక్షన్ ఉంది. మూడోది గ్యాస్ బండ్లు. 3 గ్యాస్ బండ్లు ప్రతి సోదరీమణికి కూడా ఇబ్బందులు ఉంటే డబ్బులు నగదు ఇస్తున్నాం. నగదు ఇవ్వటం వల్ల వాళ్ళకి 3 ఎప్పుడన్నా కొనుక్కొని 3 గ్యాస్ బండ్లు ఎంత అవుతున్నాయో డబ్బులు వాళ్ళకి ఖాతాలో డబ్బులు వేయటం వల్ల 3 హామీలు నెరవేర్చాం. ఇంకా అమ్మఒడి గత ప్రభుత్వంలో ఒక మనిషికే ఇచ్చి ఒక బిడ్డకే ఇచ్చిన అమ్మఒడిని తల్లికి వందనం పేరు మీద ఈరోజు స్టార్ట్ చేయాల్సింది ఉంది. అది నెలాఖరులోపు ఖచ్చితంగా దాన్ని కూడా నెరవేరుస్తాం. అలాగే ఇంకొకటి మహిళలకి 18,000 రూపాయలు ఆ డబ్బులు కూడా ఈ నెలలోనే అయిపోతా ఉన్నాం. ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 డేట్ ఇచ్చాం, దాన్ని కూడా అమలు చేస్తాం. అలాగే ఏదైతే ఈ సంక్షేమ పథకాల క్యాలెండర్ కూడా పారదర్శకంగా ఇవ్వబోతా ఉన్నాం. ఏది ఎప్పుడు అమలు చేస్తాం అనేది ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి పేదలకి మేలు చేస్తాం.
అంటే ఉమ్మగారు, ప్రస్తుతం మీరైతే ఇట్లా చెప్తున్నారు, కానీ వైసీపీ మాత్రం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, సూపర్ 6 హామీలు కూడా అమలు చేయలేదని వారు కూడా నిరసన కార్యక్రమాలకు పిలిపించారు, నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. దాన్ని ఎలా చూస్తారు?
అంటే ఇచ్చిన మేము ఇప్పుడు దీంట్లో పారదర్శకంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ మొదటి సంవత్సరంలో చేసిన పనులేంటో చెప్పాం. చేయబోయే ఎప్పుడు చేస్తున్నామో కూడా క్యాలెండర్ ఇవ్వబోతా ఉన్నాం. అంటే ఎందుకు వచ్చింది ఈ పరిస్థితులు అని అంటే అంతులేని అగాధంలో గత ప్రభుత్వ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన, వైసీపీ పరిపాలనలో లక్షల కోట్ల అప్పుల ఊబిలో ముంచేశారు. అంటే లోతు తెలియని పరిస్థితుల్లో మేము పరిపాలన మొదలుపెట్టాం. ఎక్కడున్నామో కూడా తెలియని పరిస్థితుల్లో పరిపాలన మొదలుపెట్టాం. దాన్ని అధిగమిస్తూ ఒక్కో సమస్య ఒక్కో సమస్య దాటుకుంటూ వస్తున్నాం. కాబట్టి కొన్ని పరిపాలనలో మేము చెప్పినటువంటి హామీలు ఆలస్యమై ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత మాది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షెడ్యూల్ ఈ పథకాల మీద, సంక్షేమ పథకాల మీద మాట్లాడే నైతిక అర్హత లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేసే మళ్ళీ ఓట్లకి వెళ్తాం. మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే మేము అమలు చేసే వెళ్తాం. చెప్పిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ప్రజలకి మా మీద నమ్మకం ఉంది ఇప్పటికీ. కాకపోతే ఆలస్యమైంది. ఆలస్యమైనట్లు కొన్ని పథకాల్లో ఎందుకు ఆలస్యమైందో కారణం కూడా ప్రజలకు వివరిస్తున్నాం. మేము వైట్ పేపర్ రిలీజ్ చేసాం. ఫైనాన్షియల్గా ఉన్నటువంటి వీటి మీద, జరిగిన స్కాముల మీద, అన్నిటి మీద తెల్ల కాగితాలు వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. మేము ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఓకే, ఇక్కడ బోండా ఉమా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధితో పాటు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే 200 కోట్ల వర్కులు చేపట్టాము. కానీ ఈ రోజే 9 కోట్ల రూపాయల వర్కులు కూడా మేము ఇక్కడ చేయటం జరిగిందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఆలస్యం అయితే అవ్వచ్చు, కానీ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా 10TV చేపట్టిన షైనింగ్ ఏపీ కార్యక్రమాన్ని కూడా బోండా ఉమా అభినందిస్తున్నారు. కెమెరా పర్సన్ రాఘవతో రవిచంద్, 10TV, Vijayawada.
10TV చేపట్టినటువంటి షైనింగ్ ఏపీ చాలా మంచి కార్యక్రమం ఇది. గత సంవత్సరం చేపట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని, అలాగే ఎన్నికల ముందు ఏం చెప్పాం, ఇవాళ ఏం అమలు చేసాం, ఖచ్చితంగా ఇవాళ రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ మేము చేపించినటువంటి షైనింగ్ ఏపీ కార్యక్రమానికి మంచి స్పందన వస్తూ ఉంది. 10TVకి కృతజ్ఞతలు తెలియజేస్తాం.